కింది మీదే పడి పదేళ్ల తర్వాత పార్టీ పవర్లోకి వచ్చింది. వన్ ఇయర్ పాలన కూడా కంప్లీట్ అయింది. అయినా పార్టీ పరంగా ఏదో లోటు ఉందని భావిస్తోందట హస్తం పార్టీ హైకమాండ్. పార్టీలో ప్రక్షాళన చేయాలని ఫిక్స్ అయ్యారట. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ నుంచే మార్పులు చేర్పులు మొదలు పెడతారని చర్చ జరుగుతోంది. త్వరలోనే టీపీసీసీ పూర్తిస్థాయి కార్యవర్గ ఏర్పాటు చేస్తారట. అంతకంటే ముందే ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని తప్పిస్తారన్న టాక్ వినిపిస్తోంది. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ను మార్చడం ఖాయమేనా? కార్యవర్గంలోకి ఎవరెవరిని తీసుకుంటారు?
తెలంగాణ కాంగ్రెస్లో ప్రక్షాళనకు వేళయిందా? మార్పులు చేర్పుల్లో భాగంగా దీపాదాస్పై వేటు ఖాయమా? ప్రభుత్వాన్ని, పార్టీని కోఆర్డినేట్ చేయడంలో సక్సెస్ కాలేకపోయారా? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదైపోయింది. పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ పదవి బాధ్యతలు చేపట్టి కూడా నాలుగు నెలలు దాటిపోయింది. అయినా ఇప్పటి వరకు పీసీసీ కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేయలేదు. గతంలో పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు నియమించిన పాత కార్యవర్గమే కొనసాగుతూ వస్తోంది. రాష్ట్ర కాంగ్రెస్ కు కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలని C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud ప్రయత్నించినప్పటికీ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదట. దీంతో పార్టీ పదవులపై ఆశలు పెట్టుకున్న ఆశావహులంతా ఇంకెప్పుడు ఢిల్లీ పెద్దల నుంచి అనుమతి లభిస్తుందా అని ఆశగా ఎదురు చూస్తున్నారట. ఇటీవల ఢిల్లీలో జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం తర్వాత దేశవ్యాప్తంగా పార్టీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని నిర్ణయించిందట హైకమాండ్. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి పెట్టిన అధిష్టానం పెద్దలు ముందుగా చాలా రాష్ట్రాల పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జీలు, ప్రధాన కార్యదర్శులను మార్చాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే తెలంగాణలో కూడా త్వరలోనే భారీ మార్పులు చేర్పులు ఉంటాయనే సంకేతాలు ఇచ్చారట. అయితే పీసీసీ ప్రక్షాళన కంటే ముందు తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని మార్చాలని అధిష్టానం భావిస్తున్నట్లు టాక్. దీపాదాస్ మున్షీని తప్పించాలని ఢిల్లీ పెద్దలు నిర్ణయించడానికి చాలా కారణాలు ఉన్నాయని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. చాలా మంది తెలంగాణ కాంగ్రెస్ నేతలు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ వైఖరిపై అసంతృప్తితో ఉన్నారట. అధికార పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షీ వ్యవహరించే తీరు ఇది కాదన్నది మెజారిటీ నేతల అభిప్రాయంగా తెలుస్తోంది. పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేయడంలో ఆమె ఫెయిల్ అయ్యారని భావిస్తున్నారట నేతలు. ఎన్నికల సమయంలో కొంతమందికి పట్టుబట్టి టికెట్లు ఇప్పించారని, ఇప్పుడు కూడా మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో తనకు నచ్చిన కొన్ని పేర్లను తెర మీదకు తెస్తున్నారంటూ సీనియర్ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి లాంటి వారు కూడా ఈ విషయాన్ని బహిరంగంగానే చెప్పేయడం పార్టీలో చర్చనీయాంశమైంది.
పార్టీలో సీనియర్లను ఏమాత్రం పట్టించుకోకుండా దీపాదాస్ మున్షి తనకంటూ ఓ వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారని పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు, ప్రభుత్వంలో కీలకంగా ఉన్నవారితో దీపాదాస్కు ఏమాత్రం కోఆర్డినేషన్ లేదని అంటున్నారు. అందుకే ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయం లోపించిందని నేతలు వాపోతున్నారు. ఈ విషయాలన్నీ నేతలు వరుసగా అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లడంతో ఢిల్లీ పెద్దలు కూడా దీపాదాసు తీరుపై నివేదిక తెప్పించుకున్నారని తెలుస్తోంది. అందులో భాగంగానే మొన్న గాంధీ భవన్లో జరిగిన పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశానికి ఏఐసీసీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రత్యేకంగా హాజరయ్యారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తానికి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాసు మున్షిని తప్పించి తెలంగాణ కాంగ్రెస్లో ప్రక్షాళన మొదలు పెడతామని ఢిల్లీ నుంచి సంకేతాలు వస్తున్నట్లు చెప్తున్నారు. దీంతో త్వరలోనే పీసీసీ కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తారని ఆశల పల్లకిలో ఉన్నారు ఆశావహులు. అయితే దీపాదాస్ మున్షిని తప్పిస్తారా? ఒకవేళ తప్పిస్తే ఇన్ఛార్జిగా రాబోయే నేత ఎవరు అనేది ఆసక్తి రేపుతోంది.